యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయము మొదటి 18 వచనాలు. మొదటి వచనంలో అగ్రిప్ప పౌలు యొక్క చూసి, సరే పౌలు ఇప్పుడు నీ కొరకు నువ్వు మాట్లాడుకోవచ్చు అని తనకి అనుమతిస్తా వచ్చాడు. ఎప్పుడైతే పౌలు తన చేయి చాపి తన కొరకు తాను మాట్లాడటం మొదలు పెడతా వచ్చాడో, పౌలు 3 ప్రాముఖ్యమైన విషయాలని ఆయన ఆధారం చేసుకొని మాట్లాడుతూ ఉంటున్నాడు. మొట్టమొదటిది, పౌలు తన జీవితపు సాక్ష్యాన్ని తాను పంచుకుంటా ఉంటున్నాడు. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో ఏదైతే అయిందో అది అపోస్తులైన పౌలు రెండేసార్లు తన జీవితంలో పంచుకున్నట్టు చూడొచ్చు. ఒకటి 22వ అధ్యాయంలో సెన్హెద్రిన్ సభ ముందు పంచుకుంటా ఉంటున్నాడు. రెండు, 26వ అధ్యాయంలో అగ్రిప్ప రాజు అక్కడ చేరొచ్చిన అనేకుల ముందు తన సాక్ష్యాన్ని పంచుకుంటా ఉంటున్నాడు. ఇక్కడ తన యొక్క సాక్ష్యాన్ని పంచుకోవడంలో దేవుడు తన్ని ఎలా మారుస్తా వచ్చాడు, గతంలో తను ఎలా ఉంటున్నాడు, ప్రభు తన్ని ఎలా దర్శిస్తూ వచ్చాడు, ప్రభు తన్ని ఏ పని కొరకు పిలుస్తా వచ్చాడు, ఈ 3 విషయాల్ని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండో ఉద్దేశము, తాను అక్కడ ఉంటున్న వారందరికీ తాను సాక్షిగా యేసుక్రీస్తు ప్రభువారి సువార్తకి సాక్షిగా ఉంటా ఉంటున్నాడు. దేవుడు తన్ని పిలిచిన ఉద్దేశాన్ని తాను నెరవేరుస్తూ ఉంటున్నాడు. దేవుడు తన్ని పిలిచినప్పుడు చెబుతా వచ్చాడు, ఇదిగో రాజుల ఎదుట అన్యజనుల ఎదుట నిలబడడానికి నిన్ను నేను ఏర్పరచుకుంటా వచ్చానని. కనుక ఈయన ఇప్పుడు రాజుల ముందు నిలబడతా ఉంటున్నాడు. తాను సువార్తని అద్భుతంగా పంచుకుంటా ఉంటున్నాడు. మూడవది, తన కొరకు తాను నిర్దోషని, తాను చేసింది ఏది ఏ దాన్ని బట్టి కూడా మరణపాత్రుడు కాడని, వాళ్ళు అసూయను బట్టి మాత్రమే ఈ పని చేస్తున్నారనే విషయాన్ని చక్కగా నిర్ధారించి చూపిస్తా ఉంటున్నాడు. ఒకటి, దేవుని కొరకు నిలబడుతూ ఉంటున్నాడు, తన కొరకు నిలబడుతూ ఉంటున్నాడు, ప్రజల కొరకు నిలబడుతూ ఉంటున్నాడు. ఈ మూడంతుల అద్భుతమైన పనిని అపోస్తలుడైన పౌలు ఇక్కడ చేస్తా ఉంటున్నాడు. పౌలు తన యొక్క వాదాన్ని మొదలు పెడుతూ 2-3 వచనాలు అంటున్నాడు, అగ్రిప్ప రాజా, నేను ధన్యుడిని నీ ముందు నిలబడ్డానికి, ఎందుకంటే నీకు ఈ విషయాలన్నీ బాగా తెలుసు. అసలు ఏ విషయంలో యూదుల మధ్యలో వివాదాలు ఉన్నాయో నీకు తెలుసు, ఆ తర్వాత యూదుల పరిస్థితి ఏంటో నీకు తెలుసు, ఇవన్నీ నీకు బాగా తెలుసు, వాళ్ళ ఆచారాలు అన్నీ నీకు తెలుసు. కాబట్టి నేను మాట్లాడే విషయాలన్నీ నీకు సులువుగా అర్థమైపోతాయి, కనుక నేను ధన్యుడిని అని మొదలు పెడతా ఉంటున్నాడు. మొదలుపెట్టి ఆయన నీకు దయచేసి నీకు ఈ విషయాలన్నీ అర్థమవుతాయి కాబట్టి నేను మాట్లాడతాను, కొంచెం ఓపికతో విను అని మొదలు పెడతా ఉంటున్నాడు. 5వ వచనంలో అంటున్నాడు, ఈ ప్రాంత వాళ్ళందరికీ తెలుసు నేను ఎంత నిష్ఠగా బ్రతుకుతా వచ్చాను. అపోస్తలుడైన పౌలు ఎంత నిష్ఠగా బ్రతుకుతా వచ్చాడంటే, ఆయన తార్సు వాడైనప్పటికీ, తార్సులో పుట్టి తార్సులో పెరిగినప్పటికీ చిన్న యవన వయసులోనే గమలీయేలు దగ్గర నేర్చుకోవడానికి తన తల్లిదండ్రులు తన్ని పంపించి వేస్తా వచ్చారు. ఎంత నియమ నిష్ఠల్లో వాళ్ళు పెంచుతా వచ్చారు. అలా తార్సు నుంచి ఆయన యెరూషలేం ప్రాంతానికి వచ్చి ఆయన దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి, మతంలో నాటుకొని పోవడానికి, మతాచారాలలో ఆరితేరి ప్రభువుని సేవించేవాడిగా ఉండడానికి ఆ చిన్నప్పుడే ఈ వ్యక్తి తనకుంటున్న సమస్తాన్ని వదులుకొని వచ్చినట్టు మనము చూడొచ్చు. కనుక పౌలు తన యొక్క జీవితంలో చాలా స్పష్టంగా ఎంత ఆసక్తి కలిగి ఉంటా వచ్చాడు దేవుని పక్షంగా అనే విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ వ్యక్తి తాను కేవలం అక్కడి నుంచి రావడం మాత్రమే కాదు కానీ పరిసయ్యుల గుంపుల్లో చేరి ఆయన ఆ పరిసయ్యుల గుంపు అంటే ఆ దినముల్లో ఆ ప్రాంతంలో ఉంటున్న వారందరిలో అతి నిష్ఠగా బ్రతుకుతా ఉంటున్నారు, అతి కఠినమైన నిష్ఠతో బ్రతుకుతుంటున్నారు. కనుక అట్టి వారి మధ్యలో చేరి వారితో కలిసి చాలా నిష్ఠగా బ్రతుకుతా వచ్చాడు. ఇంత నిష్ఠగా బ్రతుకుతా వచ్చిన పౌలు ఆయన చెబుతా ఉంటున్నాడు, నాకు ఆ తర్వాత ఇశ్రాయేలు వీళ్ళందరికీ ఏంటి వ్యత్యాసము అని అంటే ఒకే ఒక వ్యత్యాసం, వాళ్ళు నమ్మేది ఒకటే, నేను నమ్మేది ఒకటే. అంతేకాదు ఆయన ఈ సందర్భంలో 7వ వచనంలో 12 గోత్రాలు అని అంటాడు. వాస్తవంగా 700 సంవత్సరాల క్రితమే, అంటే ఇది జరిగిన 700 సంవత్సరాల క్రితమే ఈ 12 గోత్రాల్లో 10 గోత్రాలు ఉత్తర ఇస్రాయేల్ దేశము చెదరగొట్టబడతా వచ్చింది. కనుక వాళ్ళు పూర్తిగా చెదిరిపోతా వచ్చారు. అయినను పౌలు 12 గోత్రాలు అంటున్నాడు. ఎందుకంటే ఆ 12 గోత్రాలని గుర్తుపట్టగలరు. ఆ దినాల్లో గుర్తుపట్టిన పరిస్థితుల్లో మనం చూడొచ్చు. లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనంలో, ఆ తర్వాత యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో ఈ యొక్క 12 గోత్రాల వాళ్ళని గుర్తుపట్టొచ్చు ఆ దినాల్లో అని పౌలు చెప్తా ఉంటున్నాడు. మెటికి వాళ్ళందరూ రాత్రింబవళ్ళు దేవుణ్ణి సేవిస్తూ ఉంటున్నారు. ఎందుకు అని అంటే ఒకే నిరీక్షణ, ఒక మెస్సయ్య వస్తాడు అనే నిరీక్షణతోనే. ఒకటే వ్యత్యాసం ఏంటంటే వీళ్ళు మెస్సయ్య వస్తాడు అని అంటున్నారు, నేను మెస్సయ్య యేసుక్రీస్తు ప్రభువే. యేసు ప్రభువారు వచ్చేసారు. యేసు ప్రభువారు చనిపోయి మానవాళి పాప క్షమాపణ ఆయన ఆర్జించి తిరిగి మృతులలో నుంచి ఆయన లేపబడతా వచ్చాడు. ఇది తప్ప ఇంకా ఏ వ్యత్యాసం లేదు. ఒకే విశ్వాసము. వాళ్ళు జరగలేదంటున్నారు, నేను యేసు ప్రభువులో జరిగింది అంటున్నాను. అయినా చనిపోయిన ఆయనని తిరిగి లేపడము దేవునికి అసాధ్యమని వీళ్ళు ఎందుకు నమ్ముతా ఉంటున్నారు? అదేమన్నా అసాధ్యమా? దేవునికి అసాధ్యమైంది ఏముంది అని పౌలు చక్కగా తన వాదాన్ని ఆరంభిస్తా ఉంటున్నాడు. తన వాదాన్ని ఆరంభించి ఇప్పుడు పౌలు తన సాక్ష్యంలో మొదటి భాగాన్ని చాలా స్పష్టంగా వారి ముందు పెడతా ఉంటున్నాడు. గతంలో నేను ఇంత నిష్ఠగా ఉన్నాను, ఇంత పరిసయ్యుడిగా ఉన్నాను, ఇంత భక్తిగా బతికాను, ఇంత రోషంతో ఉంటా వచ్చాను, ఇంత క్రమశిక్షణతో ఉంటా వచ్చాను, దాని పర్యవసానం ఏంటి అని అంటే నా హృదయంలో ద్వేషం ఉంటా వచ్చింది. నేను కఠినుడిగా జీవిస్తా వచ్చాను, నేను హింసకుడిగా దూషకుడిగా ఉంటా వచ్చాను, నేను అనేకుల్ని సెనెహెద్రిను సభ ముందుకు ఈడ్చుకొని వస్తా వచ్చాను, సమాజ మందిరాల్లో అలజడి సృష్టిస్తా వచ్చాను, నేను నానా రకాలుగా దేవదూషణ చేయడానికి ప్రజల్ని బలవంత పెడతా వచ్చాను. అంతేకాకుండా ఆయన ప్రజలను అంటే క్రైస్తవుల్ని చంపడానికి నేను ఆమోదిస్తా వచ్చాను అని చెబుతా ఉంటున్నాడు. నేను పర దేశాల పట్టణాల్లోనికి వెళ్ళి కూడా వాళ్ళు ఈడ్చుకొని వచ్చాను, అంత భయంకరస్తుడిని అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో తన గతము స్వనీతితో, నిష్ఠతో, క్రమశిక్షణతో, భక్తితో, ఆచారాలతో ఇవన్నీ ఉన్నప్పటికీ తన గత జీవితంలో ఏ మాత్రము మృదుత్వం కానీ, దేవుడు కోరుకునే గుణాలు కానీ, దయ, దాక్షిణ్యత, కరుణ ఇవి ఏవి కనపడనట్టు మనం చూడొచ్చు. ఎంత అధ్వానమైన జీవితం. కనుక పౌలు మొదట ఈ విషయాన్ని పెడతా ఉంటున్నాడు. దీన్ని బట్టి చుట్టూ చేరొచ్చిన వారందరూ కూడా ఒక చక్కటి వర్తమానాన్ని ఇస్తా ఉంటున్నాడు. మీ నిష్ఠ, మీ భక్తి మీ హృదయాన్ని మార్చలేకపోతా ఉంది. ఇప్పుడు రెండోది, ప్రభు తనని ఎలా మారుస్తా వచ్చాడో చెబుతా ఉంటున్నాడు. దమస్కు మార్గంలో వెళ్తా ఉంటున్నప్పుడు ప్రభు గొప్ప వెలుగుతో తనకు ప్రత్యక్షమైనప్పుడు ఆ వెలుగును బట్టి ఆయన కింద పడిపోతా వచ్చాడు. అప్పుడు ప్రభు తనతో మాట్లాడుతూ వచ్చాడు అనే ఈ సందర్భాన్ని చెబుతా, యేసుక్రీస్తు ప్రభువారిని నన్ను దర్శించారు, నేనేదో కోరుకోలేదు, నేను ఆయనకి విరోధిగా దమస్కు మార్గంలో యేసు ప్రభు మీద ద్వేషంతో ఆయన శిష్యుల్ని అణిచేద్దామని, ఈ మార్గాన్ని విరిచేద్దామని నేను అనుకుని వెళ్తుంటే ప్రభు నన్నే దర్శిస్తా వచ్చాడు. ఇంకో మాటలో అపోస్తలుడైన పౌలు తాను తన దగ్గర నుంచి ఆరంభం కాలేదు, కానీ ప్రభు తన్ని కోరుకుంటా వచ్చాడు, ప్రభు తన్ని దర్శిస్తూ వచ్చాడు. ఇది కృపాకార్యం అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన తెలియజేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా అపోస్తలుడైన పౌలు మూడవదిగా దేవుడు తనకిచ్చిన పని కూడా చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ఈయన వీళ్ళందరినీ విరోధిస్తా ఉంటున్నాడు, ఎందుకు ఇంత వ్యతిరేకతలో కూడా ఆయన మొండిగా ఈ పని చేస్తా ఉంటున్నాడు అని అంటే, తను ఎవరైతే మార్చారో, తను ఎవరైతే దర్శించారో, తను ఎవరైతే సందర్శించారో ఆ ప్రభు తనలో తీసుకొని వచ్చిన మార్పుని చాలా స్పష్టంగా వారి ముందు పెడతా ఉంటున్నాడు. ఈ ప్రభు నాతో చెబుతా వచ్చాడు, ఇదిగో నేను కోరుకుంటా వచ్చాను, నువ్వు మునికోడలకి ఎదురుతన్నుట కష్టతరము. ఇది ఆ దినములో ఉంటున్న గ్రీకు భాషలో చాలా తరచుగా వాడేవాళ్ళు. అంటే ఎదురాడొద్దు, ఎదురు తిరగొద్దు అనే దానికి ఇది నానుడు మాటగా వాడేవాళ్ళు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఈయనతో మాట్లాడతా అరమాయిక్ భాషలో మాట్లాడుతున్నారు. అంటే ఆ ప్రాంతంలో మాట్లాడుతున్న భాషని, హెబ్రీ భాషని ఆయన ఆ యాసలో మాట్లాడుతూ, సౌలు సౌలు మునికోడలకు ఎదురుతన్నుట కష్టతరము, నేను నిన్ను కోరుకుంటా వచ్చాను, నువ్వు సాక్షిగా ఉండాలి నా కొరకు, నువ్వు అనేకుల్ని చీకట్లోంచి వెలుగులోకి నడిపించాలి, నువ్వు సాతాను యొక్క హస్తాల నుంచి అనేకుల్ని విడిపించాలి అని చెప్పి ప్రభు తనతో మాట్లాడిన మాటలు చెబుతా ఉంటున్నాడు. కనుక ఇక్కడ ఆయన చాలా స్పష్టంగా, నేనేదో నా సొంత పని చేయట్లేదు, నా సొంత ఆసక్తితో చేయట్లేదు, లేకపోతే నేనేదో లబ్ధి కోసం చేయట్లేదు, ప్రభువు నన్ను ఈ పని కొరకు పిలిచాడు కాబట్టి నేను ఈ పని మీద ఉంటా వచ్చాను, దీన్ని నేను ఆపుకోలేను, ఎందుకంటే ప్రభువునికి విరోధంగా నేను పోరాడలేను అని చక్కగా తన వాదన్ని అగ్రిప్ప రాజు ముందు పెడతా వచ్చాడు. అలా అపోస్తలుడైన పౌలు తన సాక్ష్యాన్ని పంచుకుంటూ వచ్చాడు, సువార్తని పంచుకుంటూ వచ్చాడు, తన నిర్దోషత్వాన్ని కూడా చక్కగా పంచుకోగలుగుతా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో మేము దేవా క్రమశిక్షణతో, ఆసక్తితో నిన్ను వెంబడించడానికి దేవా మమ్మల్ని మేము మార్చుకోలేమని పూర్తిగా దేవా నీకు ఎదురు తన్నుట మానివేసి నీకు అప్పగించుకొని జీవించే కృపను మాకు అనుగ్రహిస్తుంది. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.